భారత్ పాకిస్తాన్ల భద్రతా కారణాల రీత్యా ఇంతకుముందు చాలా సందర్భాల్లో టీమిండియానే పాకిస్తాన్తో మ్యాచ్లు ఆడటానికి నిరాకరించేది, మ్యాచ్లను రద్దు చేసుకునేది. ఈ మధ్యకాలంలో పాకిస్తాన్తో మ్యాచ్లను ఆడిందే లేదు. I mean ద్వైపాక్షిక సిరీస్లు కేవలం ఐసీసీ ఈవెంట్లలోనే పాకిస్తాన్తో భారత్ మ్యాచ్లు ఆడేది. అయితే ఈసారి మాత్రం డిఫరెంట్గా పాకిస్తాన్ వరల్డ్ కప్ భారత్లో జరుగుతుండడంతో మేం భారత్ మ్యాచ్ ఆడమని నిర్ణయించుకుంది. దీనిపై శ్రీలంక బోర్డుకు చాలా నష్టాలు వస్తాయని తెలుసు. దాదాపు 4,000 కోట్ల విలువైన ఈ మ్యాచ్ను కాపాడుకునేందుకు శ్రీలంక క్రికెట్ బోర్డు కూడా చాలానే చర్చలు జరుపుతోంది. అటు మరోపక్క PCB, I mean Pakistan cricket board కొన్ని షరతులు కూడా విధించింది. అయితే భారత్కు సంబంధించిన డిమాండ్లను ఐసీసీ, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ తిరస్కరించింది. ఈ చర్చల వివరాలను వెల్లడించింది ఐసీసీ. పాకిస్తాన్ డిమాండ్లు ఏంటంటే, టీ20 వరల్డ్ కప్లో ఆడని బంగ్లాదేశ్పై ఎలాంటి ఆర్థిక జరిమానా విధించకూడదని పాకిస్తాన్ కోరింది. ఆ నిర్ణయం ఇప్పటికే తీసుకున్నామని ఐసీసీ స్పష్టం చేసింది. బంగ్లాదేశ్కు నష్టపరిహారంగా అదనంగా ఒక ఐసీసీ ఈవెంట్ను కేటాయించాలని కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు డిమాండ్ చేయగా, వచ్చే సైకిల్లో అండర్-19 వరల్డ్ కప్ను బంగ్లాదేశ్లో జరిపేలా పరిశీలిస్తామని హామీ ఇచ్చింది ఐసీసీ. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక సిరీస్ జరిగేలా చూడాలని, భారత్ పాక్ బంగ్లాదేశ్లతో ట్రై సిరీస్ నిర్వహించాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రతిపాదించిన విషయాలను ఐసీసీ ఖండించింది, తోసిపుచ్చింది. ద్వైపాక్షిక సిరీస్లు, పర్యటనలు తమ పరిధిలోకి రావని, అవి పూర్తిగా రెండు దేశాల బోర్డులు నిర్ణయించుకోవాల్సి విషయాలని స్పష్టం చేసింది. 2026 భారత జట్టు బంగ్లాదేశ్లో పర్యటించేలా చూడాలన్న విజ్ఞప్తిని కూడా ఐసీసీ తిరస్కరించింది. ఇక ఇలాంటి నేపథ్యంలో తమ దేశ ప్రధానితో సంప్రదింపులు జరిపి 24 గంటలు సమయం కావాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ కోరారు. ఇదే విషయంపై స్పందించాడు పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ Shoaib Akhtar. ఇప్పుడున్న పరిస్థితుల్లో పీసీబీ పెట్టిన షరతులను ఐసీసీ అంగీకరించేలా కనిపించడం లేదని, అదే జరిగితే ఇక ఈ వరల్డ్ కప్లో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ లేనట్టేనని అభిప్రాయపడ్డాడు.